హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబీ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. నన్నైతే నిన్న కొంతమంది కస్టమర్లు కొన్ని డౌట్స్ అడిగారండి. మేడం మీరు ఇంత బాగా చెప్తారు, మేము మీ దగ్గరకు వస్తాము, వస్తే మాకు అసలు బెనిఫిట్ ఏంటి మేడం అని అడిగారనమాట. దాని గురించి చెప్తాను. అంతకన్నా ముందు ఎవరెవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. అసలు నా దగ్గరకు వస్తే బెనిఫిట్ ఏంటి? ముందు మీకు కంపెనీలో ఐడి దొరుకుతుంది, మీ పేరుతో ఒక ఐడి వస్తుంది. మీ ఐడిలో మీరు బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అది వస్తుంది అనమాట. జస్ట్ ఒక మెయిల్ ఐడి, మీ అడ్రస్, దాంతో మీరే క్రియేట్ చేసేసుకోవచ్చు అనమాట ఐడి. నేను అది ఎలా ఏంటి అని ప్రాసెస్ నేను చెప్తాను, మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇంకా మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి నా వైపు నుంచి అంటే, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది, మీరు ఇంట్లో కూర్చొని వాడుకోవచ్చు. చాలామందికి బయటికి వెళ్ళాలి, రోజు వెళ్ళాలి, తాగి రావాలి, ఇలా కొంచెం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి మీరు ఇంట్లో కూర్చొని తాగొచ్చు హ్యాపీగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అదొక బెనిఫిట్. ఇవన్నీ కాకుండా మెయిన్ మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే, డైలీ మీకు జూమ్ క్లాసెస్ అన్నీ ఫ్రీగా వస్తాయి. డైలీ 6 to 7 workouts, ఓకేనా? 8 to 9 nutrition class, evening helping hands 6 నుంచి 7 దాకా. ఈ 3 సెక్షన్స్ డైలీ ఉంటాయి, అసలు ఎక్కడ మిస్ అవ్వదు అనమాట. ఈ 3 సెక్షన్స్ మీరు ఫ్రీగా డైలీ తీసుకోవచ్చు. మనకు కావాల్సింది ఏంటి? 80% న్యూట్రిషన్, 20% వర్కౌట్. న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. తర్వాత వచ్చేసి వర్కౌట్స్ మార్నింగ్ మేము చేపిస్తాము. అది live workouts, 7 days 7 different workouts. అంటే ఒకరోజు యోగా, ఆదివారం యోగా, కోరు, జుంబా, అసలు డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఒకరోజు అప్పర్ బాడీ, ఒకరోజు లోయర్ బాడీ, కోర్ వర్కౌట్స్, ఇలా different different 7 days 7 different workouts, live workouts చేపిస్తాం. ఈ సెక్షన్ మీకు ఫ్రీగా వస్తుంది. బై the by నాకు ఒక కస్టమర్ గ్రూప్ ఉంటుందన్నమాట. ఆ గ్రూప్లో ఆల్మోస్ట్ ఇప్పటికైతే ఒక 600+ మెంబర్స్ ఉంటారు. ఆ గ్రూప్లో మీరు యాడ్ అవుతారు. ఆ గ్రూప్లో మీకు డైలీ లింక్స్ అని నైటే నేను పంపించేస్తాను అనమాట. మార్నింగ్ మళ్ళీ మీకు నేను టయానికి పంపిస్తానా లేదా ఇబ్బంది కాబట్టి నేను నైటే లింక్స్ అన్ని పెట్టేస్తాను అనమాట. ఏటి వర్కౌట్ లింకు, ఏ టైం లింకు రెండు పెట్టేస్తాను గ్రూప్లో. మీరు ఆ గ్రూప్లో ఉంటారు. ఫస్ట్ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆ గ్రూప్లో ఉంటారు. గ్రూప్లో మీకు లింక్స్ వస్తాయి, లింక్స్ మీరు తీసుకోవచ్చు. మళ్ళీ గ్రూప్లోకి రావాలి అంటే ప్రోగ్రామ్ తీసుకున్న వాళ్ళకే గ్రూప్లోకి ఎలా ఉంటుంది, మళ్ళీ రాగానే గ్రూప్లో అయితే యాడ్ చేయను అనమాట. అలా ఓకేనా? వర్కౌట్స్ ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి, ఇవన్నీ ఫ్రీ వస్తాయి. సేమ్ టైం మీ హైట్ వెయిట్ని బట్టి మీరు నాతో మాట్లాడతారు కాబట్టి మీరు ఏం తినాలి, ఎలా తినాలి, డైట్ షీట్ పంపిస్తాను. మీ హైట్ వెయిట్ని బట్టి మీకు ఒక డైట్ షీట్ డిజైన్ చేస్తాను, ఆ డైట్ షీట్ మీకు పంపిస్తాను. ఆ డైట్ షీట్ మీరు ఫాలో అవ్వచ్చు. ఇంతకన్నా ఏం దొరుకుతుంది చెప్పండి? చక్కగా నా గైడెన్స్లో మీకు ఒక డైట్ ప్లాన్ దొరుకుతుంది, డైలీ వర్కౌట్స్ దొరుకుతాయి, డైలీ క్లాసెస్ దొరుకుతాయి, అన్ని జూమ్ దొరుకుతుంది, ఫ్రీగా దొరుకుతుంది. మీరు చేసేదల్లా ఏంటి? మీరు తీసుకునే ఈ ప్రోడక్ట్కి మీరు మనీ పే చేస్తారు, అది మీరు కంపెనీకి పే చేస్తారు, నాకేం పే చేయక్కర్లేదు. మీరు ఐడి తీసుకుంటారు, ఐడిలో బుక్ చేసుకుంటారు, కంపెనీకి మనీ పే చేస్తారు, నాకేం పే చేయట్లేదు కదా. నా వైపు నుంచి మీకు ఎన్ని బెనిఫిట్స్ చూడండి.
నేను చెప్పే అవేర్నెస్ అంతా ఫ్రీ ఉంటుంది, zoom calls అన్నీ ఫ్రీ ఉంటాయి. బై the way కోచెస్కి అయితే ఇంకా ఉంటాయండి. కోచెస్కి అయితే 5 నుంచి ఉంటాయి అనమాట. కోచెస్ క్లాసెస్ కూడా అన్నీ ఫ్రీ ఉంటాయి. వాళ్ళు నేర్చుకునే ట్రైనింగ్ అంతా ఫ్రీ ఉంటుందండి తెలుసా. మా దగ్గర ఉండే కోచెస్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే ఇంకా ఒక ఫ్యామిలీ, మేము ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతారు. నేను అంతే, నా ఫ్యామిలీ ఎంతో నా కోచ్ అంత నాకు ఒక సెకండ్ ఫ్యామిలీ లాగా. మేమందరం ఒక ఫ్యామిలీ బాండింగ్లో ఉంటామండి. కస్టమర్తో అయినా కోచెస్తో అయినా. నా దగ్గరకు వచ్చే కస్టమర్లు ఆల్మోస్ట్ కోచెస్ అవుతారు. వాళ్ళు ఒక 20 కేజీలు 30 కేజీలు తగ్గగానే కోచెస్ అవుతారు. ఎందుకంటే నాతో ఉండే బాండింగ్, మన కమ్యూనిటీలో ఉండే ప్రేమ ఇవంతా వాళ్ళకి నచ్చుతాయి అనమాట. నచ్చి వాళ్ళు అలా జాయిన్ అయ్యారు. ఇప్పుడు నా దగ్గర ఎంతమంది కోచెస్ వచ్చారు. మీరు యూట్యూబ్లో నేను 3 సంవత్సరాల నుంచి ఉన్నాను, ఇప్పుడు ఇది 4వ సంవత్సరం. ఈ 4 సంవత్సరాల్లో నేను ఫస్ట్ ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఫస్ట్ నేను ఎలా నా గ్రోత్, ఇప్పుడు నా గ్రోత్ ఏంటి మొత్తం మీరు చూడండి. నేనేమీ చెప్పింది మీరు వినాలని లేదు, మొత్తం చూసి వచ్చి జాయిన్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో చూడండి నన్ను, మొత్తం 4 సంవత్సరాల నుంచి ఇన్స్టాగ్రామ్లో ఉన్నా, 4 సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్లో ఉన్నా, 4 సంవత్సరాల నుంచి నేను హెర్బల్ లైఫ్ చేస్తున్నా. ఈ 4 సంవత్సరాల్లో యూట్యూబ్ నా గ్రోత్ ఏంటి, ఇన్స్టాగ్రామ్లో నేను ఏంటి అంటే బై the by నేను ఎలా మారుతున్నాను, నా లైఫ్ స్టైల్ ఎలా మారుతుంది, నా చుట్టూ ఎంతమంది ఉంటున్నారు, నేను ఎలా పైకి వచ్చాను, ఇవన్నీ మీరు చూడొచ్చు. ఏమీ కష్టపడకుండా నా దగ్గర ఎవ్వరూ వెయిట్ లాస్ అవ్వకుండా నేను ఏం చేయకుండా ఇంత మంచి పొజిషన్కి అయితే నేను రాను కదా. కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. లాస్ట్ టైం మీకు తెలుసు, కంపెనీ ఈవెంట్లో నేను స్టేజ్ ఎక్కి మీకు రికగ్నిషన్ కూడా తీసుకున్నాను అంతమంది ముందు. మరి ఇదంతా సాధ్యమైంది అంటే నేను ఎంతోమంది జీవితాలు మార్చాను కాబట్టి నాకు ఇంత సాధ్యమైంది. మీరు కూడా మీ జీవితం మార్చుకోవాలనుకుంటున్నారు, బాగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, లేదు బై the way మేము కోచ్ అవ్వాలనుకుంటున్నాం, మా లైఫ్ స్టైల్ ఎవరైనా ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. 20 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు, 50 కేజీలు మీరు ఎంత తగ్గాలని మీ టార్గెట్ ఉన్నా కంపల్సరీ కాల్ చేయండి. మీకు ఖచ్చితమైన గైడెన్స్ నేను ఇస్తాను. డైలీ ఇవన్నీ మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ బావని. నా ఎఫ్రెష్ ఆరిపోతున్నాయి, నేను ఎఫ్రెష్ తాగాలి. Bye bye.